నమస్తే, నేను మీ సతీష్. pushpa 2 ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. మరి దీనిపైనే నాగబాబు చేసినటువంటి ట్వీట్ కూడా కొంత చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి నిజంగా pushpa 2 వివాదాన్ని ఏ రకంగా చూడాలి అనేటువంటి అంశాన్ని మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా సినిమా అనేటువంటి దానికి రాజకీయానికి ఎక్కడా సంబంధం అయితే లేదు. కానీ ఈ రోజున pushpa 2 అనేటువంటి సినిమా రాజకీయ వర్గాల్లో కూడా కొంత వివాదాస్పదంగా మారుతూ ఉంది. దాన్ని కూడా రాజకీయం చేసే కోణంలో చాలామంది దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు ఈ వివాదాన్ని ఎలా చూడొచ్చు?
ఏమండి, ఏ హీరో అయినా, ఏ కథానాయకుడైనా, అల్లు అర్జున్ అయినా, రామ్ చరణ్ అయినా, జూనియర్ ఎన్టీఆర్ అయినా, మహేష్ బాబు అయినా, ఎవరిని పని పెట్టుకుని దూరం చేసుకునే ప్రయత్నాలు ఉండవండి. ఇక్కడ ఇప్పుడు రకరకాల కామెంట్స్, ట్రోలింగ్లు చూస్తూ ఉన్నాం. అంటే పుష్ప 2ను ఒక రకంగా టార్గెట్ చేసినట్టుగా అది ఎలా క్రియేట్ చేశారంటే, పవన్ అభిమానులు సైనిక్స్ అంటారు వాళ్ళు ట్రోలింగ్లో జన సైనికులు వాళ్ళు టార్గెట్ చేశారు పుష్ప సినిమాని అనేటువంటిది ఒక ప్రచారంలో పెట్టారు.
జన సైనికులు.
అది వాస్తవం కాదండి. ఎందుకంటే ఓవరాల్గా చిరంజీవి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, రామ్ చరణ్ అభిమానులు, లేకపోతే అల్లు అర్జున్ అభిమానులు అందరూ వేరువేరుగా ఏమి ఉంటారండి, అందరూ ఒకటే. టోటల్గా ఫ్యామిలీని అభిమానిస్తారు. అలాగే ఎన్టీఆర్ ఫ్యామిలీని, బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ ఆ ఫ్యామిలీని అందరినీ అభిమానిస్తారు. అందులో కళ్యాణ్ రాములు కూడా చూసేస్తారు, ఒక్క చైతన్య కృష్ణ తప్ప. ఎందుకంటే అతను పెర్ఫార్మెన్స్ సరిగ్గా లేక. ఇప్పుడు కృష్ణ గారి ఫ్యామిలీ గురించి మహేష్ బాబు గారు ఒకటే, సుధీర్ బాబును కూడా కృష్ణ గారి ఫ్యామిలీగానే యాక్సెప్ట్ చేశారు. ఇలాగ ఉంటారు తప్ప మళ్ళీ సెపరేట్ సెపరేట్గా ఉండి ఆ సినిమాలు బాగా ఆడాలి, సినిమాలు పాడైపోవాలి, లేకపోతే నెగిటివ్ ప్రచారం ఉండదండి. దీని అంతటినీ కూడా గతంలో బాలకృష్ణకి చిరంజీవికి మధ్య పెట్టడానికి చూశారు కొన్ని కొన్ని దుష్ట శక్తులు. అవి ఎవరో వేరే ఏం కాదండి. ప్రధానంగా ఈ రాజకీయాలు సినిమాలు ముడిపడిన తర్వాత, ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినిమాల్ని రాజకీయాల్ని కలిపి సినిమాల్లో ఉన్న దాన్ని రాజకీయాల్లో తీసుకురావడం మొదలుపెట్టారు. కాబట్టి చూసుకోండి మీరు, ఆంధ్రప్రదేశ్లో ఒక రెండు సామాజిక వర్గాలు, కమ్మ, కాపు, ఈ రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టడానికి విశ్వ ప్రయత్నం జరిగింది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి ఈ రెండు సామాజిక వర్గాలు ఏకపక్షంగా మద్దతు ఇచ్చినాయి. మీకు దాని ఎగ్జాంపుల్ గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలో చూసుకుంటే గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్, తెలుగుదేశం పార్టీ సంపూర్ణ విజయాన్ని అందించిన జిల్లాలు రెండు. ఆ పార్టీ ఆ జిల్లాలను పెద్ద పట్టించుకుంటలేదు, అది వేరే కదా. ఏంటండి, అయితే రాజశేఖర రెడ్డి కానీ అంతకుముందు చెన్నారెడ్డి లేకపోతే వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కులాలు లాగారు. రాజశేఖర రెడ్డి దాన్ని పరాకాష్ట చేశాడు. ఇటు లేకపోతే అతనికి మనుగడ లేదు, అతని ఉనికి ప్రశ్నార్థకం అయిపోతుంది. ఎందుకంటే బీసీ నాయకులు హనుమంతరావు గారు వాళ్ళు అతనికి చాలా స్ట్రాంగ్ పోటీగా ఉన్నారు, డి శ్రీనివాస్ గారు వీళ్ళంతా తెలంగాణ నుంచి. కాబట్టి అతను ఇలాగ కొంత డిస్టర్బ్ చేసి ఏదో రకంగా పని జరిగింది ఆయనకి. ఇప్పటికీ అది కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళకి ప్రాతినిధ్యం జగన్మోహన్ రెడ్డి లేకపోతే రాజశేఖర రెడ్డిని చూపించుకుని ఆ దొంగిలించిన సొమ్ముతో రాజకీయం చేయడం తప్ప ఆ వైసీపీ పార్టీ వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ కనపట్ల. సినిమాల నుంచి కూడా ఎవరో ఒకరు తన తరపున తయారు చేసుకోవాలని కోరుకున్నారు వాళ్ళు.
అలాగ వాళ్ళు తయారు చేసుకుందాం అనుకున్న వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా తయారవ్వలేదు. నాగార్జున గారు లాంటి అతను వాళ్ళతో సన్నిహితంగా ఉన్నా అతను డైరెక్ట్గా పబ్లిక్ వాళ్ళకి వచ్చి సపోర్ట్ చేయడు, జైలుకి కలుపుతాడు తప్ప డైరెక్ట్గా సపోర్ట్ చేయడు వాళ్ళకి. ఏంటండి, పైగా ఆ పార్టీ టికెట్ పార్టీ ముసుగేసుకోడు ఆయన. మోహన్ బాబు గారు లాంటి వాడు ఉన్నా అంటే ఎప్పుడు ఏ టైంకి ఏ పార్టీలో ఉంటాడు ఆయనకే తెలియదు. ఆయన అడిగితే కూడా ఆయన అడిగితే ఎవరో ఒకళ్ళు అడుగుతాడు పక్కన, ఇప్పుడు మనం ఏ పార్టీలో ఉన్నాం అని పక్క వాళ్ళని అడుగుతాడు. అలాంటి పరిస్థితి అయింది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఈజీ టార్గెట్, చాలా సులువు వాళ్ళకి. ఇప్పుడు తెలుగుదేశానికి ఒక మైనస్ ఉంటుంది, జనసేనకు ఒక మైనస్ ఉంటుంది. ఏంటి, సినిమాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు. వాళ్ళకి నచ్చని సినిమా గురించి నచ్చలేదని చెప్పడం లేదు, మళ్ళీ రేపు వీళ్ళు టార్గెట్ చేస్తారండి. టీడీపీకి ఏమో బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు అందరూ వీళ్ళకి ఉన్నారు. రేపు పొద్దున్న రాబోయే మోక్షజ్ఞ లాంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళు సున్నితమైన మ్యాటర్ సినిమాల విషయంలో ఏ సినిమా బాగున్నా బాగోని భలే ఉంది భలే ఉందని ట్వీట్లు పెట్టాలి వీళ్ళు. ఎవరో చంద్రబాబు గారు, లోకేష్ గారు అవసరం ఉన్నా లేకపోయినా ట్వీట్లు పెడతా ఉంటారు. ఎందుకంటే ఎందుకు వచ్చిన కూడా బాబు ట్వీటే కదా పడద్దాం అలాగే ఉంటుంది. మరి ఏం చేస్తారు, వాళ్ళకి ఈ సినిమాలు రాజకీయాలు కలిసిపోయి ఉన్నాయి కాబట్టి. మళ్ళీ ఇందులో బాలకృష్ణ గారికి జూనియర్ ఎన్టీఆర్, తెలుగుదేశానికి చంద్రబాబు గారికి జూనియర్ ఎన్టీఆర్ పడదని వాళ్ళ మధ్య ఎగ్గడతాం చూశారు. వాళ్ళ ప్రవర్తన కూడా కొంచెం అలా అనిపిస్తూ ఉంటుంది ఒకసారి. ఆయన పని ఏం చేసుకుంటూ పోతూ ఉంటాడు, దాన్ని అలుసుగా తీసుకుని వీళ్ళ మధ్య ఎగ్గడతాం చూస్తారు. ఇప్పుడు జనసేనకి లోను అల్లు అర్జున్కి, మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య అగ్గి పెట్ట వాళ్ళు అగ్గి పెట్టలేరండి. ఎందుకు పెడతారు? ఎలా ఇప్పుడు ఎలాగ వాళ్ళిద్దరిని విడివిడి ఎలా చూస్తారు? ఇంకా జూనియర్ ఎన్టీఆర్కి బాలకృష్ణ గారికి లేకపోతే టీడీపీ కొంచెం గ్యాప్ ఉందంటే కూడా అందుకు తగ్గ సందర్భాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ పక్కన కొడాలని వంశీలాంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళ దగ్గర అలాగేం లేరు కదా. వాళ్ళు చిన్న అభిప్రాయ భేదాలు ఖచ్చితంగా ఒక కుటుంబంలో అన్నదమ్ముల మధ్య ఉండవా? అంతే ఉంటాయి, ఉంటే అది కూడా గ్యారంటీ లేదు. చిరంజీవి గారు అల్లు అరవిందు కృష్ణార్జునులకి మించిన అనుబంధం వాళ్ళది. అసలు చిరంజీవి గారు అల్లు రామలింగయ్య గారు అల్లుడు అవడం అని వాళ్ళది అడ్వాంటేజ్, నిజంగా అడ్వాంటేజ్. ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి, రావుగోపాలరావు గారికి, కృష్ణ గారికి, శోభన్ బాబుకి, నాగేశ్వరరావు గారికి ఆ రోజున్న అగ్రదర్శకులు అగ్రనటులకి అందరికీ అత్యంత సన్నిహితుడు ఇష్టుడు అల్లు రామలింగయ్య గారు. ఆయన వాళ్ళే చెప్పుకుంటారు, రామారావు గారు ఇంట్లో వంటగదిలోకి వెళ్ళి మాట్లాడగలిగిన చనువు, అనుబంధం, ఆత్మీయత ఉంది వాళ్ళకి. వీళ్ళంతా కలిసిమెలిసి పెరిగారు వీళ్ళంతా. అది కొంచెం చిరంజీవి గారికి ప్రారంభ దశలో ఏ నటుడికైనా అవకాశం వచ్చింది కావాలి. తర్వాత ఆయన వీళ్ళకి ఉపయోగపడి ఉండొచ్చు గీతా ఆర్ట్స్కి దీనివల్ల. తర్వాత తర్వాత ఆయన ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు అనేక మంది హీరోలు చిరంజీవి గారిని చూసి మేము ఫీల్డ్లోకి రావాలి, ఇన్స్పిరేషన్ మాకు వచ్చామన్నారు. అలాగే ఈ పిల్లలు కూడా వచ్చి ఉండొచ్చు. వాళ్ళ ఇంట్లో 5-6 మంది హీరోలు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ స్టామినా, వాళ్ళ పెర్ఫార్మెన్స్, వాళ్ళ స్వయం కృషి, వాళ్ళు కష్టపడే విధానం మీద వాళ్ళకి పెర్ఫార్మెన్స్కి జనాల ఆదరణ లభిస్తుంది. అందులో కొంచెం అల్లు అర్జున్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, చిరంజీవి గారి తర్వాత అతనికే వచ్చి ఉండొచ్చు. రామ్ చరణ్ కూడా తీసి పడాలి, ఇంచక్క మంచి బాగున్నాడు ఈ మధ్య, ఫస్ట్లో బాగోపోయినా ఇప్పుడు బాగున్నాడు, బాగా యాక్ట్ చేస్తున్నాడు అతను. నేను అతను చూసిన సినిమాలు తమిళ నుంచి రీమేక్ చేశారు ఓ సినిమా, అదొకటి బాగుంటుంది, చాలా బాగుంటుంది. అది అందులో అరవింద్ స్వామి వాళ్ళు విలన్గా చేశారు, ధ్రువ, అదొకటి బాగుంటుంది.
ధ్రువ,
తర్వాత మొన్న మగధీరలో కూడా బాగా యాక్ట్ చేశాడు అతను.
త్రిబుల్ ఆర్ కావచ్చు,
త్రిబుల్ ఆరు, తర్వాత రంగస్థలం, చాలా మెచ్యూర్డ్ కనిపించింది అతను నటనలో మెచ్యూరిటీ. అలాగే అల్లు అర్జున్ కూడా ఫస్ట్ అసలు సూసిలో ఉండేవాడు కాదు. గంగోత్రి సినిమా ఇద్దరు బాబు ఎలా ఉన్నాడు అనుకున్నా, ఆర్య సినిమా అప్పుడు కూడా. అయినా సరే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అతను పికప్ చేసుకుంటూ వచ్చాడు. జులై ఆ సినిమా వచ్చేటప్పటికి ఒక షేప్కి వచ్చింది. తర్వాత తర్వాత అలా వైకుంఠపురం అలాంటి సినిమాలు మంచి సినిమాలు, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా. పుష్ప అయితే పీక్స్కి వెళ్ళింది, పుష్ప 1. ఈ క్రమంలో అతను ఇండివిజువల్గా రాజకీయ ఉద్దేశాలు ఉండకూడదా, లేకపోతే అతను సన్నిహితుడు ఉండకూడదా? ఎవరో సన్నిహితుడు ఫ్రెండ్ వాళ్ళకి ఏదో ప్రచారానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు కూడా అప్పట్లో అశ్విని దత్ గారు పోటీ చేస్తే అతను కొట్టేయమని చెప్పండి, పార్టీకి సాదు, ఇతను నాకు కావాలని, అలాగే ఇది కూడా అడుగుండొచ్చు. ఈ పరిస్థితుల్లో దీని వైషమ్యాలు తెచ్చుకోకూడదు. సినిమా రేట్లు ఎక్కువ పెట్టారా, దోచుకుంటున్నారా, ఇలాంటి మాటలు కరెక్ట్ కాదండి. వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంటు, సినిమా అనేటువంటిది ఎసెన్షియల్ కమోడిటీ కాదు. నీకు నచ్చితే చూడు, నచ్చకపోతే మానేయచ్చు. ఇది రామ్ గోపాల్ యాటిట్యూడ్ కాదు నేను చెప్పేది. నీకు నచ్చితే చూడొచ్చు, నచ్చకపోతే అది ఆ ఎఫర్ట్ పెట్టగలిగి నువ్వు ఇచ్చే 1000 రూపాయలు వర్త్ ఉందనుకుంటే వెళ్తాం, లేదంటే ఓటీటీలో చూస్తాం. కాబట్టి ఆ ఆప్షన్ ఉంది. కాబట్టి పనిగట్టుకున్న సినిమా మీద టార్గెట్ చేయట్లేదు. అతను ఏదో ఒక రాజకీయ పార్టీ సమర్థించాడని చేయక్కర్లేదు. అలాగే అతనే పార్టీ సభ్యత్వం తీసుకోలేదు, జగన్మోహన్ రెడ్డితో అంటకాగలేదు, జగన్మోహన్ రెడ్డి బలే ఉన్నాడు ఏమనలేదు అతను కదా. ఏంటండి ఇది అనవసరంగా దీన్ని ఏం చేశారు, ఈ విభేదాలు అడ్డం పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఏం అనలేక, ఏమీ చేయలేక, అతను ఏమీ పీకలేక అల్లు అర్జున్ అడ్డం పెట్టుకుని అల్లు అర్జున్ సూపరు, పవన్ కళ్యాణ్ డైలాగులు అందులో సినిమాలో లేని డైలాగులు ప్రచారం చేస్తా, ఇప్పుడు ఎవరికిరా బాసు, మీ బాబు, మీ తమ్ముడు, మీ కొడుకు అందరికీ నేనే బాసు అన్న డైలాగ్ లేదంట సినిమాలో. నేను చూడలే సినిమా కానీ చాలా చూసిన వాళ్ళు చెప్పారు. దాన్ని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారంటే వీళ్ళ మధ్య ఇంకా అగ్గిపెట్టేయడానికి. మెగా అభిమానులు అంటే టోటల్ అల్లు అర్జున్ వీళ్ళందరినీ కలిపే మెగా అభిమానులు అంటారు. వీళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి విభేదాలు పెట్టుకుని అనవసరంగా ఒకరి మీద ఒకరు చేసుకుంటూ మూడో వాళ్ళకి లోకం అవుతారు మీరు. ఏంటండి మూడో వాళ్ళు అంటే మీకు ఇవాళ మెగా అభిమానులు, నందమూరి అభిమానులు వేరు వేరుగా ఉన్నారు, అందరూ కలిసే ఉన్నారు. సినిమా అభిమానులు వీళ్ళంతా ఒక్క ఈ సైకో ఫ్యాన్స్ ఉన్నారు చూసారు, జగన్మోహన్ రెడ్డి అభిమానులే పైశాచిక ప్రవృత్తి కలిగిన మనుషులు. ఈ సమాజంకి హానికరం వాళ్ళు. ధూమపానం మద్యపానం ఎలాగైతే హానికరమో వాళ్ళు ఈ సమాజానికి హానికరం. వాళ్ళని ఎంటర్టైన్ చేసినా, వాళ్ళ ట్రోలింగ్కి మీరు మద్దతు ఇచ్చి లైకులు కొట్టి ఇలాంటివి చేసినా, లేకపోతే వాళ్ళ మాటలు నమ్మి నిజంగానే జనసేన మీద లేకపోతే అల్లు అర్జున్ మీద కోపం పెంచుకుని వాళ్ళ మీద ట్రోలింగ్ చేసుకున్నా కానీ మీరు బలి పశువులు అవుతారు, మీరు వాళ్ళు ప్రోత్సహించినట్టు అవుద్ది.
Thank you.